దేవుడితో మన ప్రయాణం గురించి మనము చెప్పుకున్నట్లు అయితే మనము జీవించి ఉన్నప్పుడు మాత్రమే కాదు, మన జీవానంతరము అంటే మన మరణానంతరము మనము పరలోక రాజ్యము చేరుకున్న తర్వాత కూడా మన వెంట వచ్చేవాడు మన దేవుడు. మన ప్రయాణం ఒంటరిగానే ప్రారంభమైనా కానీ మనకి దేవుడు తోడు లేకుండా ఒక్క నిమిషం కూడా బ్రతుకలేము. మనము చంటి బిడ్డగా ఉన్నప్పుడు తల్లి నిత్యము మన వెంటే ఉండి మన క్షేమాన్ని చూసి అలాగే మనల్ని అనునిత్యము కంటికి రెప్పలాగా కాపాడుతుంది. అలాగే మనము ఎదుగుతున్న వేళ మన తండ్రి మనకి చక్కటి భవిష్యత్తు ఇచ్చేంత వరకు మన వెంటే ఉండి అలాగే మనకి తోడుగా ఉంటాడు. అలాగే మన దేవుడైనటువంటి మన ప్రభువు ఆయన ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మన పట్ల తన బాధ్యతను ఎప్పుడూ కూడా విస్మరించడు. అలాగే మనము జీవించి ఉన్నంత వరకు కూడా ప్రభువు మనకి తోడు ఉంటాడు. అలాగే మన జీవానంతరం కూడా మన వెంట వచ్చేవాడు మన దేవుడు. అలాంటి ప్రభువు పట్ల మన విశ్వాసాన్ని అలాగే మన నమ్మకాన్ని ఎప్పుడూ కూడా విడనాడకూడదు. బైబుల్ యొక్క ఉద్దేశం ఏమిటి అంటే, తాను సృష్టించిన మనిషిని తాను చిత్తానుసారంగా జీవించడానికి దేవుడు అనుగ్రహించినటువంటి గ్రంథమే బైబుల్. బైబుల్ అందించే ప్రధాన సందేశం యేసుక్రీస్తు ద్వారా మనకి రక్షణ అందించడమే. దేవుడు ఈ సర్వ సృష్టిని 6 రోజులలో చేసి 6వ రోజున ఆదాము హవ్వలను సృష్టించెను. 7వ రోజున విశ్రాంతి తీసుకున్నాడు. ఆదాము హవ్వల నుండి సమస్త మానవ జాతి ప్రారంభమైంది. ఆదాము హవ్వలకు దేవుడు ఇద్దరు కుమారులను అనుగ్రహించాడు. వారి పేర్లు కయీను మరియు హేబేలు. దేవుడు హేబేలు అర్పించిన అర్పణను అంగీకరించాడు. కానీ కయీను తెచ్చిన అర్పణను అంగీకరించలేదు. ఈ కారణము చేత కయీనులో ఏర్పడిన అసూయ తన సోదరుడైన హేబేలును చంపే విధంగా చేసింది. దేవుడు హేబేలుకు ప్రతీకగా షేతును అనుగ్రహించాడు. ఈ షేతు వంశము నుండే నోవాహు పుట్టుకొచ్చాడు. అలాగే దేవుడు సృష్టించినటువంటి ఈ సృష్టిని గురించి తెలుసుకోవడానికి మనకి చాలా సమయం పడుతుంది. అలాగే దేవుడు చేసినటువంటి అద్భుతాలలో ఒక వాక్యాన్ని నేను ఈ వీడియోలో వివరించడం జరిగింది. దయచేసి మీకు ఈ వీడియో నచ్చినట్లు అయితే దేవుడితో మీ ప్రయాణం మీకు అంగీకారముగా, అద్భుతంగా, నమ్మశక్యంగా ఉన్నట్లు అయితే మీరు దయచేసి ఛానల్ అయితే లైక్ చేయండి. And thank you for watching అండి.